ఈరోజు మీకు కొత్త గార్డెన్ చూపిస్తాను. గార్డెన్ కాదు, మా పెరట్ అయితే చూపిస్తాను. మా పెరట్లో ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ. మాకైతే ముందు వచ్చేసి పూలతోటి స్టార్ట్ అవుతుంది.
మందార
మనకు గంధం కలర్ మందార పూలు అయితే చాలా పెద్ద చెట్టు అవుతున్నది. అలాగే దానిమ్మ చెట్టుతో సహా ముందే ఉంది. హలో నమస్తే, welcome back to my channel.
ఉంది.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్గానిక్గా పెంచడం అని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎప్పుడు కానీ ఇవి ఉంటూనే ఉంటాయి స్టాక్. తోటకూర, ఉల్లినారు, కొత్తిమీర నారు ఇవన్నీ ఎప్పుడు అలుకుతూనే ఉంటుంది.
ఎప్పుడు
ఖాళీగా ఉన్న ఇంట్లోనే వచ్చి తవ్వుకుంటా చెట్లను పెట్టుకుంటుంటుంది. ఇది వచ్చేసి మనకు రామాఫలం అంటారు కదా, ఇది కొత్తగా వచ్చిన ప్లాంట్, ఎక్కడ నుండో తీసుకొచ్చి పెట్టిందట. మంచిగా గ్రోత్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అచ్చుడుతోటే నేను ఇందులోకే వచ్చాను.
దీన్ని
ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఇట్లా ఇవి చూస్తా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఈసారి
కొత్తగా పెరట్లో కొన్ని చెట్లు అయితే వచ్చాయి, అవి మీతో షేర్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, కొత్తిమీరకు సరిగ్గా నీరు పెట్టక మా మొత్తం వాడిపోయినట్టు అయిపోయింది. మనకి చెట్లకు ఎంత నీరు పెట్టుకుంటే మంచిగా అంత గ్రోత్ అనేది ఉంటుంది.
ఎక్కువగా
ఎందుకు పచ్చగా ఉన్నాయంటే మా అమ్మ ఊకే ఎరువులు వేసుకుంటుంటుంది. మా సైడ్ ఇటు పశువులు ఎక్కువగా ఉంటాయి, తొందర మా బాగా ఎరువులు అయితే వేస్తుంది వీటికి.
మనం
టైం టు టైం వాటర్ పెట్టుకుంటా మంచి మంచి ఎరువులు వేస్తే మనకి ఎప్పుడు కాస్తూనే ఉంటాయి చెట్లు. ఎన్ని మిరప చెట్లు ఉన్నాయో, సగం తోట వరకు అయితే మిరప చెట్లు ఉన్నాయి. నా లెక్కనే పందిరేసింది మా అమ్మ టమాటా చెట్లకి.
అమ్మకి
ఎట్లా చెట్ల పిచ్చి ఉందో నాకు కూడా సగం పిచ్చి అట్నే వచ్చినట్టుంది. అందుకే నేను ఇంటికాడ కూడా చెట్లు ఇట్లనే పెట్టుకున్నా కదా.
చూసారు
ఒక్కొక్క దానికి ఐదారు కాయలు ఉన్నాయి. చాలా బాగుంది చెట్టు మొత్తం గ్రీన్ కలర్లో గ్రోత్ అయితే చాలా బాగుంది చెట్లది.
అమ్మ
వాళ్ళది వచ్చేసి విలేజ్ అయితే కాదు, విలేజ్లో ఉండే వాళ్ళే చెట్లను పెట్టుకోవాలి అనేసి ఏం లేదు. ఉన్న ప్లేస్లో చెట్లను అయితే పెట్టుకొని మంచి ఆర్గానిక్గా వెజిటేబుల్స్ అయితే పండించుకోవచ్చు. మీకు ఈరోజు అయితే కొత్త ప్లాంట్ అనేది, కొత్త ప్లాంట్ అంటే మా పెరట్లో ఇది కొత్త ప్లాంట్. బయట వాళ్ళు అందరూ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు, కానీ ఇప్పుడు మా అమ్మ అయితే కొత్త ప్లాంట్గా తీసుకొచ్చింది. ఈ పువ్వు మీకు తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసి ఇట్లా ముద్దగా వస్తుంది, వైట్ కలర్ పువ్వు ఫ్లవర్. ఇది మనము
మొగ్గ కూడా చాలా లావుగా ఉంటుంది. పువ్వు అయితే చాలా రోజ్ పువ్వు లాగా వైట్ కలర్లో సూపర్ ఉంటుంది. నాకు ఈ ఫేవరెట్ వంకాయలు. ఈ వంకాయలు అయితే చాలా ఫేవరెట్ నాకు. ఈ చారల చారల వంకాయలు అంటే చాలా ఇష్టం. అయితే ఇవి సీడ్స్ కోసం వదిలేసింది వంకాయలన్నీ.
ఎందుకంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను నాకు సీడ్స్ కావాలి, సీడ్స్ కోసం కొన్ని వంకాయలు అయితే వదిలిపెట్టాను. మనకి ఇంకో గార్డెన్, మనకి గార్డెన్లో కొత్తది వచ్చిందని చెప్పాను కదా, కాలీఫ్లవర్. మా అమ్మ సీడ్స్తో గ్రో చేయలేదు, చెట్లను తీసుకొచ్చి పెట్టింది అటు ఎక్కడ నుండో. సీడ్స్తో గ్రో చేసేది ఎట్లాగో నాకు తెలియదు. నెక్స్ట్ టైం వీడియోలో మనము కాలీఫ్లవర్ గ్రోతింగ్ ఎట్లానో చూద్దాం. మనము సీడ్స్తో పెట్టుకోవాలి కదా, సీడ్స్తో పెట్టుకుంటే ఎట్లా అవుతుంది చూడాలి. రైనీ సీజన్లో అయితే గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియదు కానీ మా అమ్మ అయితే ఇప్పుడు పెట్టింది, చాలా బాగుంది. నెక్స్ట్ టైం మన దాంట్లో పెట్టుకుందాం. కొంచెం వెళ్ళేటప్పుడు చాలా వరకు సీడ్స్ అయితే కలెక్ట్ చేసి తీసుకొని వెళ్తాను. ఇక్కడ ఆర్గానిక్గా మనకు చాలా వెజిటేబుల్స్ దొరుకుతాయి. మోస్ట్లీ వచ్చేసి ఇప్పుడు ఉల్లినారు, ఉల్లినారు కూడా అల్లిపోయింది. మనకు ఉల్లిగడ్డలు తవ్వుకోవాలి. తోటకూర అయితే ఎనీ టైం ఉంటూనే ఉంటుంది ఇంట్లో. తోటకూర చెట్లు అయితే వీకేసేదే లేదు, ఎంత ఎక్కువగా ఉంటే అన్నిసార్లు వండుకొని తింటారు. వారానికి మూడు నాలుగు సార్లు అయినా తోటకూర తింటారు. ఆకుకూరలు ఎంత ఎక్కువగా తింటే అంత హెల్దీ కదా. నీకు ఉల్లినార అయితే చూపిస్తాను. ఉల్లినారు మొత్తం ఇట్లా డల్ అయిపోయింది కదా.
ఇట్లా వాడిపోయినట్టుంటే ఉల్లిగడ్డలు మనకు కింద రెడీ అయిపోయినట్టు. గడ్డలు కనిపిస్తున్నాయో లేవో నేను చూపిస్తాను. ఇట్లా మనకు రెడీ అయిపోతే మొత్తం కాడలు మొత్తం అల్లిపోయినట్టు డల్ అయిపోతాయి.
నేను
పీకుదాం ట్రై చేసినా కానీ ఎంత పీకినా అది రావట్లేదు. ఆల్మోస్ట్ ఆల్ నేను తవ్వి చూశాను. ఆల్మోస్ట్ ఆల్ మనకు ఆనియన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిగా వాడిపోయినాక హార్వెస్ట్ అనేది చేయాలి అని చెప్పింది. మనము ఇంకో కొద్దిగా అల్లిపోయినాక ఉల్లారిపోయినట్టు అయిపోతుంది మొత్తం. అట్లా అయిపోయినాక మనం ఆ ఉల్లిగడ్డలు తవ్వుకుండే. ఇప్పుడు కనిపిస్తున్న వంకాయలన్నీ దాదాపు మనకు సీడ్స్ కోసం వదిలేసినట్టుంది, మొత్తం పండు తేలిని వంకాయలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెష్గా. నాకు ఇలాంటి రకం వంకాయలు అంటే చాలా ఇష్టం, పెద్దగా లాతగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ మడిలో ఉల్లినార వచ్చేసి పచ్చగా ఉంది. ఇది సెకండ్ టైం అలికిందట, చాలా బాగుంది ఫ్రెష్గా. కాకపోతే ఇది ఇంకా హార్వెస్ట్కు రెడీ కాలేదు, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా టైం అనేది పడుతుంది.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ ఆల్ నేను వీడియోని మొత్తం కవర్ చేశానని అనుకుంటున్నాను. ఈ ఉల్లినారు కూడా హార్వెస్ట్ టైంలో నేను వీడియో అనేది తీస్తాను. మన వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన
గార్డెన్లో అసలు ప్లాంట్ అనేది మనం మిస్ అయిపోయాము. ఇప్పుడు నెక్స్ట్ అదే వీడియో నీకు చూపిస్తాను. ఏంటి ఆ చెట్టు అంటే మునగ చెట్టు. మునగ చెట్టు బెనిఫిట్స్ అనేటివి ఇక్కడ ఎక్కువగా తెలియదు, ఆకులతోని వండుకుంటారని కూడా తెలియదు.
మునగ
చెట్టు ఆకులతోటి ఫ్రై కానీ పప్పు కానీ చేసుకుంటారంటే నేను ఫస్ట్ టైం వింటున్నా అన్నట్టు చూస్తున్నారు. ఇక్కడ వచ్చేసి దీని బెనిఫిట్స్ అనేటివి ఏం తెలియదు. ఓన్లీ మునక్కాయలతోటి సాంబార్ చేసుకుంటారు, మునక్కాయలతోటి ఇట్లా పప్పు చేసుకుంటారు అని మాత్రమే తెలుసు. మునగ ఆకులను కూడా వండుకుంటారని తెలియదు. నేనైతే వెళ్ళేటప్పుడు ఈ మునగాకులు కూడా హార్వెస్ట్ చేసుకొని వెళ్తాను.
వీక్లీ వన్స్.
వన్స్ అయినా ఈ మునగాకుల ఫ్రై అయితే చేసుకో అని నేను వీళ్ళకైతే చెప్పాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు కూడా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న పీరియడ్ మొత్తం మీకు చూపిస్తున్నాను కదా, చాలా పెద్దగా ఉంటుంది. మనకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.